నమస్కారం అండి, నేను మీ డాక్టర్ రమా అఖిలేష్, పీడియాట్రిషియన్. తల్లికి డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ మూడు రోజులు వచ్చే ముర్రుపాలు, దీన్ని కొలస్ట్రమ్ అంటారు. ఇవి చాలా తక్కువ అమౌంట్లో వస్తాయి కాబట్టి ఈ పాలు, ఈ కొంచెం పాలు బిడ్డకి ఎక్కడ సరిపోతాయని చాలామంది ఏం చేస్తారంటే బయట నుంచి డబ్బా పాలు అలవాటు చేస్తారు. నిజంగా వాళ్ళ యొక్క పొట్ట సైజు ఎంత చిన్నగా ఉంటుందంటే ఫస్ట్ త్రీ డేస్ వాళ్ళ యొక్క పాల యొక్క నీరు కూడా ఎంత తక్కువ నేను ఇప్పుడు వివరిస్తారండి. ఫస్ట్ డే ఎలా ఎంత అంటే అట్లా అంటే ఒక ఫైవ్ టు సెవెన్ ఎంఎల్, అంటే ఒక టేబుల్ స్పూన్ అంత మాత్రమే వాళ్ళకి పాలు అవసరం ఉంటుంది అనమాట. అంటే కొన్ని డ్రాప్స్ వస్తుంటాయి కదా, ఆ డ్రాప్సే సరిపోతుంది చెప్పాలి అంటే. అదే సెకండ్ డే వచ్చే లోపల వాళ్ళకి twenty to twenty seven M L అనమాట పాలు సరిపోతాయండి. థర్డ్ డేకి వచ్చే లోపల వాళ్ళకి ఫార్టీ టు సిక్స్టీ ఎంఎల్ అనమాట. అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ డే చెర్రీ అంత, సెకండ్ డే ఒక వాల్నట్ ఉంటుంది కదా అంత సైజ్ అనుకోండి. థర్డ్ డేకి వచ్చే లోపల వాళ్ళకి యాపిల్ క్రాట్ అనమాట, అంత సైజు. అంటే వాళ్ళ పొట్ట సైజ్ కొంచెం కొంచెం పెరుగుతుంటుంది, పాల యొక్క ఉత్పత్తి కూడా కొంచెం కొంచెం పెరుగుతుంటుంది.